బాపులపాడు మండలం తిప్పనగుంట గ్రామంలో సంక్రాంతి సంబరాలు ఘనంగా నిర్వహించారు.
బాపులపాడు మండలం తిప్పనగుంట గ్రామంలో గన్నవరం ఎమ్మెల్యే వల్లభనేని వంశీమోహన్ ఆశీస్సులతో తిప్పనగుంట పిఎసిఎస్ అధ్యక్షుడు మూల్పూరి ప్రభుకాంత్ అధ్యక్షతన సంక్రాంతి సంబరాలు ఘనంగా నిర్వహించారు. గంగిరెద్దుకు పూజా కార్యక్రమాలు నిర్వహించారు. అనంతరం గ్రామంలోని మహిళలు, గ్రామ ప్రజలు ఎంతో ఉత్సాహంగా సంక్రాంతి సంబరాలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా మూల్పూరి ప్రభుకాంత్ మాట్లాడుతూ సంక్రాంతి పండుగ అంటే తెలుగువారి పండుగ అని, సంక్రాంతి పండుగ వచ్చిందంటే రాష్ట్రాలు దేశాలు దాటి తన సొంత గ్రామానికి వచ్చి ఆ 3 రోజులు ఎంతో ఉత్సాహంగా గడుపుతారని తెలిపారు. బంధువులు ఒకే చోట కూడి ఎంతో సంతోషంగా గడుపుకునే పండుగ సంక్రాంతి పండుగ అని అన్నారు. అలాంటి సంక్రాంతి పండుగ నాడు మా తిప్పనగుంట గ్రామంలో మహిళలు, పెద్దలు, యువకులు ఎంతో ఉత్సాహంగా జరుపుకున్నామని, మా గ్రామ ప్రజల తరపున రాష్ట్ర ప్రజలందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలుపుతున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో సర్పంచ్ కలపాల భీమయ్య, మూల్పూరి రామబ్రహ్మం, కాకాని బలరామయ్య, మువ్వ మహేష్, మువ్వ శివాజీ, వేపూరి ఐజక్, శిలారపు రవి, మట్టా అనిల్, కలపాల రాజు, ఇంటూరి చిట్టి, అజయ్, రాజు, వైసీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
బిర్యానీ పాయింట్ పెట్టి ఇక్కడ ఇప్పుడే అయిపోయింది. టెంట్లు మనీ అయ్యి.
ప్రతి గ్రామంలో కూడా ఎంతో ఆహ్లాదకరంగా ప్రజలు ఎవరు స్వగ్రామం వాళ్ళు చేరుకుని సుఖ సంతోషాలతో జరుపుకునే పండుగ సంక్రాంతి పండుగ. ప్రతి సంవత్సరం కూడా ఆహ్లాదకరంగా వల్లభనేని వంశీమోహన్ గారి ఆశీస్సులతో ప్రతి సంక్రాంతికి ఇలా నిర్వహించడం జరుగుతుంది. సాంప్రదాయబద్ధంగా కోడి పందాలు అందరూ సంతోషకరంగా నిర్వహించడం జరుగుతుంది.
గ్రామంలో ప్రభుకాంత్ గారి ద్వారా బాగా జరుగుతుంది. ఈ ఏడు చూసాం, మా బంధువులందరూ వచ్చి చూసి ఎంజాయ్ చేస్తాం.
ఎలా ఉంది ఈ పండగ మీకు ఇక్కడ రావటం వల్ల?
చాలా ఆనందంగా ఉంది, చాలా ఆనందంగా ఉంది.
వల్లభనేని వంశీ గారి నాయకత్వంలో ప్రతి సంక్రాంతి లాగానే ఈ సంక్రాంతి బాగా మహోత్సవాలు బాగా గ్రాండ్గా జరిగినాయి. అలాగే మన మూల్పూరి ప్రభుకాంత్ గారి నాయకత్వంలో తిప్పనగుంటలో బహిరంగ కోడి పందాలు ఎప్పుడూ లేని విధంగా ఈ చుట్టుపక్కల వాళ్ళందరూ కూడా బాగా బాగా బహిరంగంగా సంతోషంగా హ్యాపీగా ఈ పండగ సందర్భం బాగా సెలబ్రేషన్ చేసుకుంటున్నారు. అలాగే మన మూల్పూరి గారి ప్రభుకాంత్ నాయకత్వంలో ప్రతి సంవత్సరం ఎప్పుడూ లేని విధంగా బాగా హ్యాపీగా జరుగుతున్నాయి. ఈ వేడుకల్ని అందరం సెలబ్రేషన్ బాగా చేసుకున్నాం గ్రాండ్.
జై వంశీ!
జై వంశీ!
జై వంశీ!